Friends, welcome to Doctor Murthy plant world. వృక్ష ప్రేమికులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ అందమైన పుష్పాలు ఉన్నాయి. వీటిని తలంబ్రాల చెట్టు అంటారు, లేదా పరాసు కంప అంటారు, లేదా పులి కంప అని కూడా పిలుస్తారు. ఇది అందమైన హంతకి అని మనం చెప్పొచ్చు. ఇది ఆఫ్రికా మరియు దక్షిణ అమెరికా ఖండాల నుంచి మన దేశానికి వచ్చి ఇక్కడ అడవులన్నింటినీ కూడా ఆక్రమిస్తుంది. వృక్షశాస్త్ర పరంగా దీనిని లాంటానా కెమెరా అని పిలుస్తారు. వెర్బినేసి కుటుంబానికి చెందినటువంటి ఈ యొక్క చిన్నపాటి ష్రబ్ అని పిలుస్తాము. చెట్టు అంటే చెట్టు కాదు, మొక్క కాదు, మధ్య రకంగా ఉండే ఒక ష్రబ్ అన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ రంగురంగుల పుష్పాలు ఉంటాయి. ఎరుపు, పసుపు, పింక్, నారింజ రకం రంగుల్లో ఉంటాయి. రకరకాల రంగులలో ఉండి పక్షులను ఆకర్షిస్తూ ఉంటాయి. మనకు పంట పొలాల్లో అయితే ఎట్లాగైతే కలుపు మొక్కలు ఉంటాయో అడవుల్లో కూడా కలుపు మొక్కలు ఉంటాయండి. ఇది అడవి కలుపు మొక్క, అడవుల యొక్క అంచుల్లో ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువ షేడ్ను కూడా టాలరేట్ చేస్తుందన్నమాట. దీనివల్ల ఈ మొక్కలు ఫారెస్ట్ ఫైర్ అయినప్పుడు బాగా మండిపోయి అడవులను ఇంకా దహనం చేస్తాయన్నమాట. అంతర్జాతీయ ప్రకృతి సంస్థ IUCN, International Union for Conservation of Nature అనే ఒక ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి సంస్థ చెప్పినటువంటి ప్రపంచంలోని ఒక అతి చెడ్డ కలుపు మొక్కల్లో ఇది ఒకటిగా దానిని పేర్కొనడం జరిగింది. మనం ఆహార దిగుమతులు దిగుమతి చేసుకున్నప్పుడు ఈ ఆఫ్రికా, ముఖ్యంగా దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికా ప్రాంతాల నుండి మన భారతదేశంలోకి ఇది వచ్చి చేరడం జరిగింది. ఇది చేసే నష్టం అంతా ఇంతా కాదు. పర్యావరణ పరంగా మనకు అందంగా ఉంటాయని చెప్పి నాటుకుంటుంటాము, అక్కడి నుంచే సమస్య మొదలవుతుంది. మెల్లిగా ఇది చుట్టుపక్కల అడవుల్లోకి ఆక్రమించుకుని పోయి ముఖ్యంగా తూర్పు కనుమలు, మనకి పశ్చిమ కనుమలు, వెస్ట్రన్ ఘాట్స్లో ఉన్నటువంటి కేరళ, తమిళనాడులో విపరీతంగా వ్యాప్తి చెంది అక్కడ ఉన్నటువంటి సహజమైనటువంటి మందు మొక్కలు కావచ్చు, స్థానిక మొక్కలను పెరగనీయకుండా చేస్తూ ఉంటుంది. అది చాలా ప్రమాదం అన్నమాట. దోమలు కూడా ఆవాసం కలిగిస్తుంది. అంతేకాకుండా ఇది ఎడిబుల్ కాదన్నమాట. అంటే అడవి మొక్కలకు ఇది ఆహార యోగ్యం కాదు. కొన్ని కెమికల్స్ని రిలీజ్ చేయడం వల్ల వేరే మొక్కలను ఇది పెరగనీయకుండా చేస్తుంటారని అలెలోపతిక్ ఎఫెక్ట్ అని పిలుస్తారు. అది ప్రధానమైనటువంటి ఒక సమస్య. అంతేకాకుండా విషపూరితమైనటువంటి రసాయనాలను వెదజల్లుతూ ఉంటుంది. కాబట్టి ఈ మొక్కలను మనము ఫిజికల్గా అంటే భౌతికంగా తీసివేయాలి. అప్పుడే దీని నుంచి మనము కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరు కూడా దయచేసి అందంగా ఉంటాయని చెప్పి గార్డెన్లో కానీ అక్కడ ఇక్కడ నాటకండి. అంతేకాకుండా వీటిని మనం ఈ మధ్యలో ఏం చేస్తున్నామంటే ఈ తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో ఎండిపోయినటువంటి కొమ్మలతోని వీటికి బుట్టలు కానీ లేకపోతే చైర్స్ కానీ టేబుల్స్ కానీ తయారు చేస్తున్నారు. వీటిని ఇంకో రకంగా వాడుతున్నారు, గ్రీన్ మ్యాన్ కూడా వాడుతున్నారు. కాబట్టి మనకి ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇది చూడడానికి అందంగా ఉంది కానీ ఇది అంత ఆరోగ్యకరమైన మొక్క కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కలుపు మొక్కల్లో ఒకటి. కాబట్టి వృక్ష శాస్త్రవేత్తలుగా ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే ఈ మొక్కను దయచేసి ఎక్కడ కూడా నాటకండి, దీని యొక్క వ్యాప్తిని కూడా అరికట్టండి. సో ఇప్పుడు తెలుసుకున్నారు కదా ఈ మొక్క మనకి అడవులను ఏ రకంగా వ్యాప్తి చెందించకుండా చేస్తుందో, అడవి మొక్కలను కూడా ఇది ఎదనేయకుండా చేస్తుంది ప్రధానమైనటువంటి ఈ లాంటానా కెమెరా మొక్క. కాబట్టి ఈ కాంటెంట్ అందరినీ కూడా, వృక్ష ప్రేమికులందరినీ కూడా దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Doctor Murthy plant world.